ఈ న్యూ ఇయర్ పండుగ అనేది మన దేశం ఆచారం కాకపోయినా సరే శానొద్దుల సంధి దీన్నో పండుగ లెక్కనే చేస్తుర్రు శానా మంది. కేకులు కోసి నపరింత తిని అటెంక చుట్టాలకు పక్కాలకు దోస్తులకు హ్యాపీ న్యూ ఇయర్ అని వీళ్ళు వాళ్ళకి చెప్పుడు, వాళ్ళు వీళ్ళకి చెప్పుడు, ఓ చిన్నగా ఉండదు ముచ్చట. గిట్లా ఏడ చూసినా wish you happy new year మూత మోగితే మన ఏపీ మంత్రి నిమ్మల సార్ మాత్రం ఏహే గీసొంటి మనకు అసలు పడవు అని అంటుండు. మరి ఎందుకో అరుచుకుని వద్దాం పారి. ఏపీ నీళ్ల మంత్రి నిమ్మల రామనాయుడు సారు నిమ్మల మనిషే ఉన్నట్లున్నాడు. న్యూ ఇయర్ సంబరాలను నేను అసలు చేసుకోనే చేసుకోను, దయచేసి నా కాడికి ఎవ్వరు రావద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని అంటుండు. నిజానికైతే కొత్త సంవత్సరం వచ్చిందంటే ఏ లీడర్ సాబైనా అభిమానులు శెలబట్టలు కప్పాలే, బోకేలు తెచ్చి పూల షెళ్ళు చేతిలో పెట్టి అలుముకోవాలి, అభిమానులు కార్యకర్తలు రాంగా నా ఇంటికాడ చిన్నపాటి అలైబలై కార్యం నడవాలే అన్నట్లే చేస్తుంటారు. కానీ నిమ్మల సార్ మాత్రం నిమ్మలంగా ఉంటా అని అంటుండు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన కాడ నుంచి న్యూ ఇయర్ పండుగను చేసుకోనని షరతు పెట్టుకున్నా. ఇక ఇప్పటికీ అట్లనే పాటించుకుంటా వస్తున్నా. ఇప్పుడు మంత్రినైనా ఆయనంత మాత్రాన నా షరతును పక్కకు పెట్టను. జర మా అయ్యగాని అభిమానులు కార్యకర్తలు ఎవ్వరు కూడా కొత్త సంవత్సరం శనార్థులు చెప్పేటందుకు నా కాడికి రావద్దు. మీరు రాకున్నా కూడా మీ పాయరము మీ ప్రేమ నాకు యాదుకుంటది. పూల బొక్కేలు షెల్ల బట్టలు దయచేసి తేవద్దు. వట్టిగా పక్కకు పడేసే వాటికి పైసలు ఎందుకు ఖర్చు పెడతారు? గా పైసలు పెట్టి గరీబోళ్లకు ఏదైనా సాయం చెయ్యుర్రి, ఏ దిక్కు లేనోళ్లకు ఆసరగాన్రి. నాకు మీరిచ్చే పెద్ద బహుమానం అదే అవుతుంది. అంతేకాదు నా అభిమానులు గాని నా కార్యకర్తలు గాని అమరావతి పాలకొల్లు క్యాంప్ ఆఫీసుల కాడికి ఎవ్వళ్ళు రావద్దు. మీరు సాయం చేసే పనులు చేస్తేనే నాకు విలువ, నా అభిమానులుగా మీకు విలువ. గట్ల మీరు ఏది చేసినా నాకు తూర్తే అని అన్నాడు. మరి అందరు లీడర్లేమో ఎవ్వరు శుభాకాంక్షలు చెప్పలేదు, ఎవళ్ళెవ్వళ్ళు షెల్లబట్టలు కప్పేతానికి రాలేదు అనేది లెక్కలేసుకుంటే నిమ్మల సార్ మాత్రం నిమ్మలంగుంటా, ఈ కొత్త సంవత్సరం జోలికి పోనే పోను, ఈ కథే వద్దని పెద్ద షరతే కట్టుకుండు అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్. ఆయన గిట్ల చేయాలంటే కూడా అందరితోని కానే కాదు. ఏమంటారు?